మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం గం గణపతయే నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో వినాయక నవరాత్రుల్ని మనము తొమ్మిది రోజులు మాత్రమే జరుపుకోవాలి. ఎందుకంటే మనకి సెప్టెంబర్లో గ్రహణం కూడా వచ్చింది. అది పౌర్ణమికి మనకి సంభవించింది. ఈ యొక్క గ్రహణ ప్రభావం చేత తొమ్మిది రోజుల మాత్రమే నవరాత్రుల్ని, వినాయక నవరాత్రుల్ని మనం ఆచరణ చేయటము ఉత్తమం. ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రులలో మనము ఎంతో శ్రద్ధగా, ముఖ్యంగా భక్తిగా మనం పూజను చేయాలి. ఈ యొక్క మండపాల దగ్గర కానీ, అపార్ట్మెంటుల్లో మీ మీ యొక్క వ్యవస్థల దగ్గర కానీ మీరు వినాయకుడిని పెట్టుకుని పూజించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మన సరదాలు, సంతోషాలు వీటిని మనం పక్కన పెడితే, ముఖ్యంగా మన యొక్క ధర్మం పట్ల రానున్న తరాలకి మంచి అవగాహనని మనం కల్పించాలి ఈ యొక్క నవరాత్రుల ద్వారా. చాలామంది సినిమా పాటలని పెట్టడం, డ్యాన్సులు వేయటం, అక్కడ వచ్చినటువంటి ఏదైనా చందా ఎక్కువగా ఉంటే దానితో అనవసరమైనటువంటి పదార్థాలను తినటం, తాగటము ఇత్యాదివన్నిటినీ కూడా చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి ఎంతోమంది వారి వారి యొక్క మనసుకు తెలుసు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా అపార్ట్మెంట్లో గణపతిని పెట్టుకునే ముందు ఎక్కడైతే గనక గణపతిని పెట్టదలిచారో ఆ స్థలమంతా కూడా గోమయంతో అలికి ఐదు రకములైనటువంటి ముగ్గుని వేసుకుని, మండపాన్ని వేసుకుని మట్టి వినాయకుడిని పెట్టుకోండి. చాలామంది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను కూడా పెడుతూ ఉంటారు. అరూపముగా వినాయకుడు ఉండేటువంటి రూపం, గకార పూర్వ రూపం, అకారో మధ్యమ రూపం, అనుస్వార్శ్చాంత్య రూపం, బిందురుత్తర రూపం, నాదసంధానం అని వేదం చెప్పింది. ఈ యొక్క ఉపనిషత్తులో చెప్పిన విధంగా మనము వినాయకుడిని పెట్టడం కొంత కష్టమైనప్పటికీ రూపము చూస్తే వినాయకుడిదిలాగా ఉండాలి. చాలామంది సినిమా నాయకులవి, ప్రజానాయకులవి విగ్రహాలను పెట్టి పూజ చేస్తున్నారు. ఇది ఏమాత్రము మనకి కానీ మన సమాజానికి కానీ మంచిది కాదు.
ఇలా మనం చేసేటువంటి ఈ యొక్క దుశ్చర్యలన్నిటినీ కూడా మనం రికార్డ్ చేసుకుంటూ ఉంటాం. వాటిని ఇతర మతస్థులు, ఇతర ప్రాంతాల వారు వీటిని హేళనగా మన హిందూ ధర్మం గురించి మాట్లాడటానికి మనము చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లే కారణమవుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా సవినయంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం, ధర్మబద్ధముగా పూజన చేసుకోండి, నియమబద్ధముగా పూజన చేసుకోండి. అకాలముగా రాత్రి పదకొండింటికి పూజలు చేయటాలు, మధ్యరాత్రి హోమాలు చేయటాలు, లేకపోతే మధ్యాహ్న అపరాహ్న కాలంలో పూజలు చేయటాలు ఉపయుక్తము కాదు. మనకిక్కడ ఒక చిన్న సందేహము, అలాగే చిన్న ఇబ్బంది కూడా ఉంటుంది. మాకు అయ్యగారు దొరకట్లేదు, పూజ చేయటానికి పూజారి దొరకట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. ముందుగానే మాట్లాడుకోండి. నాలుగైదు అపార్ట్మెంట్ల వాళ్ళందరూ కూడా కలిసి ఒక గణపతిని పెట్టుకోండి. అప్పుడు వచ్చేటువంటి పూజారి ప్రశాంతంగా చేయించగలుగుతాడు. వెసులుబాటు తప్పదు. ఏదో ఈ గణపతి నవరాత్రులకి మాత్రమే మనం పూజారి కోసం వెతికి తర్వాత దొరక్క, ఆ దొరికినటువంటి పూజారికి కూడా చాలామంది ఇప్పుడు రూపాన్ని దాల్చి పూజారులుగా కూడా వస్తూ ఉంటారు. ఇప్పటిదాకా వారు ఏదో వృత్తో ఉద్యోగమో వ్యాపారమో చేసుకునేటువంటి వారు నేను చేయిస్తానులే అని చెప్పి దిగుతూ ఉంటారు. వారికి భక్తి శ్రద్ధ ఉండటం ద్వారా ఈ కార్యక్రమాలు చేస్తున్నారని అనుకోవచ్చు. మరికొంతమంది ఏమీ రాకుండా కూడా పూజలు చేయిస్తూ ఉంటారు. కాబట్టి ఎంచుకునేటువంటి పూజారికి కూడా మనము వచ్చా, ఆయన పూజ చేయించగలడా అనేటువంటి విషయాన్ని తెలుసుకుని సరైనటువంటి పూజారిని వెతుక్కుని చక్కగా పూజన చేసుకోండి, భక్తిగా పూజన చేసుకోండి, నియమంగా పూజన చేసుకోండి. రానున్న తరాలకి ఒక మంచి మెసేజ్ను అందించండి. అంతే తప్ప సినిమా పాటలు పెట్టుకుందాము, ఇక్కడ నానా రకాలైనటువంటి వంటలను చేసుకుని తిందాము, ఇవన్నీ మనము గణపతి మండపములో చేయటము చాలా దురదృష్టకరం. దాని ద్వారానే ఈ ప్రకృతి వైపరీత్యాలు కానీ, కుటుంబంలో కలహాలు కానీ, అన్యోన్యత లేకపోవటం కానీ, ధనము నిలకడ లేకపోవటం కానీ, ఆరోగ్యము స్థిరత్వం లేకపోవటం కానీ, భార్యాభర్తల మధ్య గొడవ కానీ, మాట నుంచి వచ్చేటువంటి గొడవలు కానీ మనకి తరచూ జరుగుతూ ఉంటాయి. అన్యథా భావించకండి. మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పులే మనకి ఎంతో ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి భక్తిపూర్వకముగా, శ్రద్ధగా, నియమముతో మీరు పూజను ఆచరిస్తే ఆ వినాయకుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ పిల్లలకి చక్కటి విద్యా బుద్ధులని కలగజేస్తాడు. మీరందరూ సక్రమంగా పూజ చేస్తారని భావిస్తూ ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాము. ఈ సంవత్సరము మనకి ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు బుధవారం రోజున వినాయక చవితి తొమ్మిది రోజులు మాత్రమే చేసుకోవాలి. మళ్ళీ సెప్టెంబర్ ఏడవ తారీఖున గ్రహణం ఉన్నది. గ్రహణ కాలములో ఈ యొక్క స్థిరమైనటువంటి విగ్రహాలకి పూజ చేయటం వల్ల దోషము కలగదు. కానీ చరము అంటే అప్పటికప్పుడు మనము వాటిని కల్పించి వాటికి ప్రాణప్రతిష్టాపన చేసి పూజలు చేసేటువంటి విగ్రహాలకి మాత్రము పూజ పనికిరాదు. ఆ పూజ మహాదోషాన్ని మనకి తెచ్చిపెడుతుంది. దాన్ని చరప్రతిష్ఠ అంటారు. స్థిరముగా దేవాలయంలో విగ్రహాలు ఉంటాయి కదా, ఎప్పుడూ మనం వెళ్ళి అభిషేకాలు అవి చేస్తూ ఉంటాం, వాటికి దోషం ఉండదు. వాటి కింద యంత్రం ఉంటుంది. వాటిని ఆ సమయంలో బందే అంటే దేవాలయాలని మూసి మనకి మళ్ళీ గ్రహణం తర్వాత తెరిచి శుద్ధి చేస్తారు. ఈ మండపాల్లో పెట్టుకుని చరప్రతిష్ఠ చేసేటువంటి విగ్రహాలకి పూజ కలదు. ఆ యొక్క పూజ వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే గ్రహణ సమయములో అక్కడ మనము వాటికి ఏమీ చెయ్యం. ఆ విగ్రహాలని నిమజ్జనము ముందుగా చేసుకుని ఉంటే కనుక ఆ ప్రదేశమంతా శుద్ధంగా ఉంటుంది. తర్వాత మన ఇంట్లో శుభ్రం చేసుకుని అపార్ట్మెంట్ శుభ్రం చేసి ఇక్కడ మనం శాంతి పూజలు చేయటం అనేటువంటిది ఎవ్వరూ చేయరు. అటువంటి కార్యక్రమానికి ఎవరూ కూడా సంకల్పం చేయకండి. ఎందుకంటే తొమ్మిది రోజులు కనుక మీరు స్థాపన చేసుకుంటే ఐదో తారీఖు కల్లా పూర్తవుతుంది, ఆరో తారీఖు మీకు గడువు ఉంటుంది, ఏడో తారీఖు చక్కగా గ్రహణ శాంతిని మీరు ఆచరణ చేసుకోవచ్చు. కాబట్టి తొమ్మిది రోజులు మాత్రమే పూజన ఆచరణ చేయండి. జై శుభంకరి. ఓం గం గణపతయే నమః.